ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ నెల 12, 13 తేదీల్లో విజయవాడ నగరానికి రానున్నారని వైఎస్ఆర్సీపీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాసరావు తెలిపారు. మేమంతా సిద్ధం బస్సు యాత్రకు ఎన్టీఆర్ జిల్లా మొత్తం సిద్ధంగా ఉందని స్పష్టం చేశారు. సింగ్నగర్ ఆంధ్రప్రభ కాలనీలోని వైఎస్ఆర్సీపీ సెంట్రల్ నియోజకవర్గం కార్యాలయంలో శుక్రవారం సాయంత్రం మేమంతా సిద్ధం బస్సు యాత్రకు సంబంధించిన పోస్టర్లను జిల్లా నాయకులతో కలిసి వైఎస్ఆర్సీపీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాసరావు ఆవిష్కరించారు. అనంతరం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ నెల 12 కానీ 13వ తేదీన కానీ జగనన్న బస్సు యాత్ర నగరానికి చేరుకుంటుందని తెలిపారు. జిల్లాలోని ప్రధాన కూడళ్ల మీదుగా ఈ యాత్ర సాగటంతో పాటు భారీ బహిరంగ సభ కూడా ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో YSRCP regional coordinator Ayodhya Ramireddy, MP Kesineni Nani, ఎమ్మెల్యేలు మల్లాది విష్ణు, సామినేని ఉదయభాను, ఎమ్మెల్సీలు ఎండి రుహుల్లా, మొండితోక అరుణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరియు వైఎస్ఆర్సిపి అధ్యక్షులైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మార్చి 27 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేమంతా సిద్ధమనే కార్యక్రమాన్ని చేపట్టి ప్రతి పార్లమెంటుకి కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుంటూ కార్యక్రమాన్ని ముందుకు సాగిస్తున్నారు. ఆ యొక్క మేమంతా సిద్ధం కార్యక్రమం ఎన్టీఆర్ జిల్లాకి మన కార్యక్రమాన్ని గురించి మాట్లాడటానికి ఈరోజు పెద్దలు అయోధ్య రామిరెడ్డి గారు, ఉదయ్ భాను గారు, అరుణ్ గారు, అవినాష్ గారు, గౌతమ్ రెడ్డి గారు, రూహుల్లా గారు, మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, ఇతర కార్పొరేటర్సు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా రావడం జరిగింది. దీనికల్లా కారణం ఒకటే, ఎన్టీఆర్ జిల్లా సిద్ధంగా ఉందని చెప్పే విధంగా ఈ కార్యక్రమాన్ని చేయాలని చెప్పని గౌరవ ముఖ్యమంత్రి గారిని ఈ రాష్ట్రానికి ఈ 5 సంవత్సరాల పరిపాలనలో చేసిన సంక్షేమం కావచ్చు, అభివృద్ధి కావచ్చు, ప్రజల నుంచి చక్కటి స్పందన వస్తుంది. గతంలో మనం సిద్ధం సభలు చూసాం. నాకు తెలిసి భారతదేశంలో అటువంటి సభ
ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు రేపు జరగబోయే పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రం మొత్తం కూడా పర్యటించాలని బస్సు యాత్రని కడప జిల్లా ఇడుపులపాయ నుండి మొదలుపెట్టి బస్సు యాత్ర జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో లక్షలాది మంది ప్రజలందరూ కూడా మేము సిద్ధం అని చెప్పి ఇవాళ బస్సు యాత్ర చూస్తూ ఉంటే జన సముద్రం ఎక్కడికి వెళ్ళినా ఎర్రటి ఎండలో కూడా ఆడవాళ్ళు కానీ, పిల్లలు కానీ, యూత్ కానీ అనేక మంది బస్సు వెనకాల ఏ విధంగా పరిగెత్తున్నారో మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఒక నమ్మకాన్ని ఏర్పడింది రాష్ట్రంలో. ఎప్పుడు కూడా గతంలో ఎన్నో యాత్రలు చూసాం, ఎన్నో సభలు చూసాం, ఏ యాత్ర కూడా ఇంత జనసముద్రం ఎక్కడా లేదు.